హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము దావీదు రాసిన కీర్తనల గ్రంథము నూట ఒకటో కీర్తన ఆరో వాక్యము. దావీదు రాసిన కీర్తనల గ్రంథము నూట ఒకటో కీర్తన ఆరో వాక్యము. నా యొద్ద నివసించునట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుడు కనిపెట్టుచున్నాడంట. మనుషులను దేవుడు కనిపెడతా ఉన్నాడు. దేవుడు మనుషులను చూస్తూ ఉన్నాడు. ఇదే యొక్క కీర్తనల గ్రంథంలో చూసినట్లయితే, వివేకము కలిగి నన్ను వెంబడించేవారు, నన్ను వెతికేవారు ఎవరైనా ఉన్నారా అని ఆయన ఆకాశమందుండి నరులను వెతుకుతున్నాడు, నరులను చూస్తూ ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది. అంటే దేవుడు చూచే దేవుడై ఉంటున్నాడు. దేవుడు ఆకాశమందు ఉన్నాడు. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం. ఆయన ఆకాశమందుండి నరులను కనిపెట్టుచున్నాడు. అంటే కనిపెట్టుచున్నాడు అంటే వారి నడతలు, వారి మాట, వారి ప్రవర్తన అన్నీ కూడా కనిపెట్టుచున్నాడు, కనిపెడుతున్నాడు, చూస్తూ ఉన్నాడు, జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉన్నాడు. అయితే దేవుడు అంటున్నాడు, నా యొద్ద నివసించే వాళ్ళు కావాలి. ఆయన యొద్ద నివసించే వాళ్ళ కోసం ఆయన కనిపెడతా ఉన్నాడు. ఆయన యొద్ద ఉండే వాళ్ళ కోసం ఆయన కనిపెడతా ఉన్నాడు. ఆయన యొద్ద ఎప్పుడు ఉండేటటువంటి వాళ్ళను కొరకు ఆయన ఎదు కనిపెడతా ఉన్నాడు. ఆయన యొద్ద నివసించే వాళ్ళు, ఆయన యొద్ద నివసించే వాళ్ళు, ఆయన యొద్ద స్థిరంగా ఉండేవాళ్ళు, ఆయన యొద్ద ఉండే వాళ్ళ కోసం, ఆయన సన్నిధిలో ఉండే వాళ్ళ కోసం. అందుకే ఏలి అంటాడు, యెహోవా నీ సన్నిధిలో నేను నిలబడి మాట్లాడుతున్నాను. ఎప్పుడు ఆయన యొద్ద నివసించే వాళ్ళు, ఎప్పుడు ఆయన యొక్క జ్ఞాపకాల్లో ఉండేవాళ్ళు, ఎప్పుడు ఆయన వాక్యాన్ని ధ్యానించే వాళ్ళు, ఎప్పుడు చూసినా వాళ్ళు ప్రభుతో మాట్లాడే వాళ్ళుగా ఉండేటోళ్ళ కొరకు ప్రభువు దేవుడు ఆకాశం అందుండి కనిపెడతా ఉన్నాడు, కనిపెడతా ఉన్నాడు. అయితే ఆయన యొద్ద ఎవరిని నివాసం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడంటే, దేశములో నమ్మకస్తులైన వారు. దేశంలో ఉన్నాం మనము, దేశంలో నమ్మకస్తులుగా ఉన్న వాళ్ళని ఆయన ఆయన యొద్ద నివాసం చేసి నివసించేటట్టు చేసుకుంటా అంట. ఇప్పుడు నమ్మకస్తులుగా మీరు ఎక్కడ ఉండాలా, ఎక్కడ నమ్మకస్తులని సాక్ష్యం సంపాదించుకోవాలా, ఎక్కడ మీరు నమ్మకస్తులని పేరు తెచ్చుకోవాలి అంటే దేశములో. ఇక్కడ నువ్వు ఇక్కడ ఈ లోక దేశంలో నువ్వు ఆ నమ్మకత్వము, ఆ యొక్క సాక్ష్యము, ఆ యొక్క మంచి పేరు నువ్వు ఇక్కడ సంపాదించుకుంటే దేవుడు అంటున్నాడు, అట్టి వాళ్ళను దేవుడు కనిపెట్టి చూస్తూ ఆయన యొద్ద నివాసం చేసేటట్టు పెట్టుకుంటాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకే మనం ఒక మాట చూస్తే దానియేలు గ్రంథము దానియేలు గ్రంథము దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము నాలుగో వాక్యము లాస్ట్లో మనం చూసినట్లయితే మొత్తం చదువుకుందాము. అందుకు ఆ ప్రధానులను అధిపతులను రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి. గాని దానియేలు కానీ దానియేలు నమ్మకస్తుడై నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎక్కడున్నాడు దానియేలు? పరలోక రాజ్యంలో లేడు. ఈ లోకములోనే, భూలోకంలోనే, దేశములోనే దానియేలు ఉన్నాడు. ఆ ఆ యొక్క రాజ్యమంతటి పైన రాజ్యమంతటి పైన ఆ రాజ్యమంతటి పైన ఉన్న ప్రధానులలో ముఖ్యుడైనటువంటి దానియేలు. ఈ దానియేలు ఎలాంటి వాడంట? నమ్మకస్తుడై ఉన్నాడు. దేవుడు ఎటువంటి వాళ్ళని ఆయన దగ్గర నివాసం చేపించుకుంటాడు, నివసింపజేసుకుంటాడు? నమ్మకస్తులైన వాళ్ళని. ఏ తప్పైనా, ఏ ఏ యొక్క నేరమైనా, ఏ తప్పు ఏ నేరము మోపడానికి వీలు లేకుండా జాబ్ చేస్తున్నాడంట. అందుకే దానియేలును సింహాల బోన్లో వేసినా సింహాలు ఏం చేయలేకపోయినాయి. ఎందుకంటే దేవుడు తోడుగా ఉంటాడు అట్టటోళ్ళకి. దేవుని యొద్ద నివాసం చేయాలి అంటే నీవు నమ్మకత్వం సంపాదించుకోవాలి. ఇప్పటి దినాల్లో భార్య భర్త దగ్గర, భర్త భార్య దగ్గర కూడా నమ్మకత్వం సంపాదించుకోలేకపోతా ఉన్నారు. నమ్మకత్వం నమ్మకత్వం సంపాదించుకోవాలి. అది ఎదుటి వ్యక్తి, ఇప్పుడు భర్త చెప్పాలి భార్య గురించి, నా భార్య నమ్మకస్తురాలు, నా భార్య నా భార్య చాలా నమ్మకస్తురాలు, ఏ తప్పు కానీ ఏ నేరం కానీ ఆమె మీద మోపనికి లేదు. నా భర్త నమ్మకస్తుడు, ఏ తప్పు కానీ ఏ నేరం కానీ మోపనికి లేదు. అటువంటి రీతిలో నా భర్త ఉన్నాడు, నా భార్య ఉన్నాడు. మొదట భార్య భర్తల బంధం, అన్నదమ్ముల బంధం, అక్కా చెల్లెళ్ళ బంధం, ఒక తల్లిదండ్రి ఒక కుటుంబంలో ఒక నమ్మకత్వం కలిగినటువంటి బిడ్డగా, కుమార్తెగా, కుమారుడిగా, ఆ తర్వాత ఊర్లో, ఆ తర్వాత జాబ్ దగ్గర, బిజినెస్ దగ్గర, ఎక్కడ ఎక్కడైనా నమ్మకస్తులుగా నువ్వు సాక్ష్యము దేశంలోనే సంపాదించుకోవాలి. సంఘంలో నమ్మకస్తుడిగా ఉండాలి. మోసం కనపడకూడదు నీ మాటల్లో, నీ నీ జీవితంలో. వేషధారణ కనపడకూడదు నీ మాటల్లో, నీ జీవితంలో. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడి దగ్గర నివాసి నివాస నివసించటానికి యోగ్యత, అర్హత ఏంటంటే నమ్మకము, నమ్మకత్వము. అటువంటి వాళ్ళనే దేవుడు సెలెక్ట్ చేసుకుంటాడంట, కనిపెడుతున్నాడంట అందరినీ. ఈ రోజున నిన్ను ఆయన కనిపెడతా ఉన్నాడు, జాగ్రత్త. ఒకరిని నటించుకుంటూ పోతున్నావో లేకుంటే నిజంగానే నమ్మకంగా ఉన్నావో ఒకసారి నిన్ను నీవు పరీక్షించుకో. ఎవరు లేరులే అని సెల్లులో కానీ బయట కానీ ఇంకొక చోట కానీ అడ్డమైనటువంటి మాటలు, వ్యర్థమైనటువంటి ఆలోచనలు, పనులు ఏం చేస్తున్నావో ఒక్కసారి నువ్వు పరీక్షించుకొని నమ్మకత్వాన్ని కాపాడుకో. దేవునితో సమాధానంగా ఉండి దేవుని దగ్గర నమ్మకంగా ఉండు. బయట కూడా ప్రజల దగ్గర, దేశం దగ్గర, ఇంట్లో నమ్మకం, నమ్మకం, నమ్మకత్వం సంపాదించుకోవాలి. తర్వాత దేవుడు అటువంటి వాళ్ళని ఏమంటున్నాడంటే ఆయన యొద్ద నివసించేటట్టుగా చేసుకుంటాడంట. ఆయన తీసుకుపోతాడు, ఇంకా నీకేం టెన్షన్ లేదు. ఆయన దగ్గర పెట్టుకుంటాడు నిన్ను. నీలో నమ్మకత్వం ఆయన చూ చూడాలి. నీలో ఇంట్లోనే డబ్బులు పెడితే నమ్మకం లేదు. భార్యను భర్త నమ్మడు, భర్తను భార్య నమ్మడు. ఎందుకంటే డబ్బులు తీసుకుపోతారు, చెప్పకుండా ఖర్చు చేస్తారు, చెప్పకుండా మరి ఖర్చు చేసి వ్యర్థమని ఖర్చు చేసి ఇంకోటి దొంగిలిస్తారని ఇంకా రకరకాలుగా ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళని నమ్మలేకపోతే నమ్మకత్వం సంపాదించుకోవాలా, మనం సంపాదించాలా, మీరు సంపాదించుకోవాలా. ఒక పనామని ఇంట్లో మనము ఒక పనామను, ఒక సర్వెంట్లను, లేదంటే ఎవరికైనా ఇండ్లు ఇడిచిపెట్టిపోతున్నాం, తాళాలు కూడా వేయకుండా ఇచ్చిపోతున్నాం అంటే వాళ్ళపైన ఎంత నమ్మకత్వం ఉంటే మనం ఇడిచిపెట్టిపోతాం. మన పర్సనల్స్ వాళ్ళకు షేర్ చేసుకుంటాం. ఎంత నమ్మకం ఉంటే షేర్ చేసుకుంటారు మీరు మీ పర్సనల్స్. నమ్మకత్వము, ఆ నమ్మకత్వాన్ని సంపాదించుకోండి. అది ఎక్కడైనా నిన్ను దేవుడు చూస్తూ ఉంటాడు. నీవు నమ్మకత్వాన్ని సంపాదించుకో. ఎప్పుడైతే నువ్వు నమ్మకత్వాన్ని సంపాదించుకుంటావో దేశంలో దేవుడు కనిపెడుతున్నాడు కాబట్టి నిన్ను ఖచ్చితంగా ఆయన దగ్గర నివసించేటట్టుగా ఆయననే పెట్టుకుంటాడు, తీసుకుపోతాడు. ఆయన దగ్గర నివసించేటట్టు ఆయన చేసుకుంటాడు. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు నాయన. ఇచ్చిన మాటలను బట్టి, వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. విన్నవారు నమ్మకత్వం సంపాదించుకోవడానికి ముందుకెళ్ళే కృప నాయనా. ఎక్కడ తప్పిపోతున్నారో, ఎక్కడ నమ్మకత్వాన్ని కోల్పోతున్నారో నాయన, నమ్మకత్వాన్ని సంపాదించుకొని నీ యొద్ద నివసించే వారుగా మార్చబడే కృప విన్నవారికి అందరికీ దయచేయాల్సిందిగా యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిల్వ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమేన్.